ప్లాస్టిక్ దుకాణాలపై మున్సిపల్ అధికారుల వేధింపులు ఆపాలని అనంతపురంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ప్లాస్టిక్ దుకాణం యజమానులు ఆందోళన చేపట్టారు. మున్సిపల్ కార్యాలయం ముందు ప్లాస్టిక్ పేపర్ ప్లేట్లు, గ్లాసులతో నిరసన చేశారు. ప్లాస్టిక్ పేరుతో దుకాణాల్లో ఉన్న పేపర్ ప్లేట్లను, పేపర్ గ్లాసులను సైతం అధికారులు తీసుకెళ్తూ తమను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. నిత్యం మున్సిపల్ అధికారులు, అలాగే పొల్యూషన్ అధికారులు, పోలీసులు సైతం తమను ఇబ్బందులు పెడుతున్నారని, ఆర్థికంగా నష్టపోతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు ప్లాస్టిక్ నిషేధించడానికి తమకు కొంత సమయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఇక్కడ ప్లాస్టిక్ ప్లేట్ చేసేవాళ్ళు, తర్వాత ప్లాస్టిక్ పేపర్ ప్లేట్లు అమ్మేవాళ్ళు, తర్వాత బయో కవర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏదైతే ఉంటుందో అది మేము ఇక్కడ దాని గురించి మాట్లాడడానికి వచ్చినాము. ఇక్కడ ఒకసారి ఒక రైటింగ్, ఒకసారి ఒక మాట చెప్తున్నారు. పేపర్ గ్లాస్ అని ఒకరు అంటారు, తర్వాత ప్లేట్లు అమ్ముకోవచ్చు అంటారు. కానీ ఏది మాకు క్లారిటీ చెప్పడం లేదు. ఏది దొరికితే అది తీసుకొని పోతున్నారు. మేము ఆల్రెడీ కలెక్టర్ దగ్గర కూడా మా పరిస్థితులను బట్టి జీవో కూడా ఆయనకి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చి వచ్చినాము. ఏదైతే గవర్నమెంట్ రూల్ ప్రకారం అదే మేము వాడతామని చెప్తున్నాము. లాస్ట్ టైం మీటింగ్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా సింగిల్ ప్లాస్టిక్ అని చెప్పినాడు. కానీ ఏది మాకు క్లారిటీ చెప్పడం లేదు. ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి ఒక్క దాంట్లో కూడా సింగిల్ ప్లాస్టిక్ రిలయన్స్ లో కానీ మోర్ లో కానీ ప్రతి ఒక్క చోట ఉన్నాయి ఇవి. అక్కడ పోవడం లేదు. ఓన్లీ ప్లాస్టిక్ హోల్సేల్ మీదనే దాడులు జరుగుతున్నాయి. కాబట్టి మాకు ఇది దీని నుంచి మాకు ఏదైనా కానీ పర్యవసానం చూపించాలని కోరుతున్నాము. ఇప్పుడు అందులో మ్యారేజ్ సీజన్లు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మాకు బంద్ చేసుకొని షాపులు కూర్చుంటే మా పరిస్థితులు వేరు. మాకు లోన్లు ఉన్నాయి, ఓడీలు ఉన్నాయి. ఫ్యాక్టరీ వాళ్ళ పరిస్థితి ఆచమ్యఘోరంగా ఉంది. ఎంఎస్ఎంఈ కింద లోన్లు ఇచ్చినారు. అనంతపురం మొత్తం 780 ఫ్యాక్టరీలు ఉన్నాయి. అవన్నీ బంద్ చేసుకుంటే రోడ్డు మీదకి వచ్చినారు ఇప్పుడు ఫ్యాక్టరీ వాళ్ళంతా కూడా. ఇప్పుడు ఎంతవరకు మేము సమాచారం చేసుకోవాలా? ఇప్పుడు లోన్లు ఎట్లా కట్టుకోవాలో? పోనీ ఆ లోన్లు మాఫీ చేయండి మాకు. అదన్నా మాకు పర్యావరణ దారి చూపించాలి కదా. ఏదన్నా కానీ ఏదో ఒకటి మాకు కావాలని కోరుకుంటున్నాము. మా మీద దయచేసి కనికరించవలసిందిగా కోరుతున్నాము.
మొత్తం ప్లాస్టిక్ షాప్ బోర్డు ఉండే పైన దాడులు చేస్తా ఉన్నారు. మా దగ్గర పేపర్ కానీ ప్లాస్టిక్ లేని ఐటెం కానీ యాదిని పైన ప్యాకింగ్ ఉంటే కూడా ఎత్తిపోతా ఉన్నారు. మేము ప్రతి ఒక్క ఐటెంకి మేము సహకరించకే రెడీ ఉంటాం ప్లాస్టికే. కానీ వాళ్ళు ప్లాస్టిక్ కాదు, పేపర్ ఐటెం కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, మనకి వచ్చేసి గిఫ్ట్ బ్యాగ్స్ కానీ, ఫుడ్ కంటైనర్ కానీ, వాటర్ గ్లాసెస్ కానీ, మొత్తం ఐటెం వాళ్ళు యాది మా అంగట్లో చిక్కితే ఆ ఐటెం మొత్తం వదిలిపెట్టడం లేదు. కాబట్టి మీరు యాదో ఒకటి మాకే పరిష్కారం చేయాలా సార్.